ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పదకొండవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు ఏ రంగంలోనైనా మెరిపించే శక్తిని కలిగి ఉంటారు. మీరు ఒక్కసారి ధైర్యంగా ముందడుగు వేస్తే జీవితం ఎప్పుడుగా హ్యాపీగా వైపు మీకు తిరిగి చూపిస్తుంది. మీరు ఎప్పుడు మీ లక్ష్యాల కోసం కృషి చేస్తూనే ఉంటారు. కానీ అదే సమయంలో ఎవరికైనా సహాయం అవసరమైతే వారిని ఖాళీ చేతుల్లో తిరిగి పంపేవారు మీరు కారు. పోనీలే పాపం అనే మనసుతో మీ దగ్గర ఉన్నది తక్కువైనా అది ఇతరులకు ఉపయోగపడేలా చేసే స్వభావం అయితే మీలో చాలా అయితే ఉంటుంది. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేల ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు మీరు ప్రత్యేకంగా నిలిపే గుణం మీ చురుకుదనం, స్పష్టత, ఆలోచనల్లో ఉన్న వివేకం, ఇవన్నీ మీ మాటల్లో, ప్రవర్తనలో సహజంగానే కనిపిస్తాయి. మీ మాట తీరు అంత సున్నితంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఎదురుగా ఉన్నవారు సహజంగానే ఆకర్షితులు అవుతూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా జీవితాన్ని శ్రద్ధగా చూసేవారు. చురుగ్గా, శాంతంగా, ఎదుటి వారిని గౌరవంగా చూసే విధానం మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన శోభను ఇస్తుంది. అందుకే మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారు మీ చ మీరైతే చాలా అందంగా ఉంటారు. అందమైన మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల అయితే మీకు చాలా శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటారు.
కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఆపదలో ఉంటే ఒక్కరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. నా అనుకున్న వారి కోసం ఈ యొక్క రాశి వారి వ్యక్తులు ఏదైనా అయినా ఖచ్చితంగా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కోసం ఆరాటపడుతూ వారి కోసం అయితే ఏదొకటి చేయాలి ఎదుటి వారి కోసం అన్నట్లుగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ రాశి వారు. ఏ పని చేసినా కానీ వీరు విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకైతే పట్టుదల తత్వం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం కూడా, ప్రేమ కూడా చాలానే ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ యొక్క తులారాశిలో వారైతే అయితే చాలా అయితే కనిపిస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు మంచి గుణగణాలను అయితే కలిగి ఉంటారు. ఇక వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఉన్నతలం ఉన్నతంలోనే జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తులకైతే జీవితంలో ఎన్నో ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులు అయితే వీరైతే పడుతూ వచ్చారని చెప్పుకోవచ్చు. జీవితంలో స చాలా సమస్యలు, ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ వచ్చారు ఈ యొక్క తులారాశి వారు. కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచే వీరికి ఎన్నో కష్టాలు, బాధలు అయితే అనుభవిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా వీరిని ప్రేమగా పలకరిస్తే అంతలోనే వీరు పొంగిపోతూ ఉంటారు. వీరు ఒక్కరిని గనక ప్రేమిస్తే గనక వారిని ఎప్పుడు కూడా వదులుకోరు. ఆ బంధాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకోవాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే మంచి మనస్తత్వం అయితే ఉంటుంది. పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే కలిగి ఉంటారు. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవభక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు కొందరిని నమ్మడం వల్ల చాలాసార్లు అయితే మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కానీ వీరికి ఎన్నో సమస్యలు అయితే వీరు ఎదుర్కొంటూ వచ్చారు ఈ తులారాశి వారికి. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా కష్టపడే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు జాలి గుణం అయితే కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేసే విషయంలో అయితే ఎప్పుడు కూడా ముందుంటారని చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే పట్టుదల తత్వం అనేది ఎక్కువగా అయితే ఈ యొక్క రాశిలో అయితే అందరిలో అయితే కనిపిస్తుంది. ఏ పని చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే పూర్తి చేసే అంతవరకు వదిలిపెట్టరు. అంత మన్ పట్టుదలతో చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఈరోజు అనంటే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి యొక్క తులారాశి వారికి ఆగస్టు పదకొండవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అనుకుంటున్నారా? ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో మీరు నమ్ముకున్న దైవం అయితే మీ తోడుగా అయితే ఉండబోతుంది ఈ రోజున. ఇక ఈ రాశి వారి వ్యక్తులకైతే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. అందువల్ల మీరు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాని నుండి అయితే మీరు బయటపడుతూ ఉంటారు. దైవం అయితే వీరికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజున ఖచ్చితంగా మీకు దైవం అనుగ్రహం వల్ల మీకు అదృష్టం అనేది బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో గురుగ్రహం అనేది మీకు మంచి ఫలితాలనైతే ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క కోరిక అనేది, మీ యొక్క కళ అనేది ఈ రోజైతే తీరే అవకాశాలైతే ఎక్కువగా అయితే కనిపిస్తుంది. మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే ఏ ప్రయత్నాలు చేసినా మంచి ఫలితాలైతే పొందుతారు. ఈ సమయంలో మీకు మంచి శుభవార్తలు కూడా మీరు వింటారు. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. కుటుంబంలో కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ సంపద రెట్టింపు అవుతుంది. ఇక ఈ రోజునైతే మీరు ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త అయితే వింటారు. మీకు ఎప్పటి నుంచో మీ యొక్క కోరిక అనేది, బలమైన కోరిక అనేది నెరవేరలేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో నెరవేరబోయే అవకాశాలైతే మున్ మీ ముందుకైతే రాబోతూ ఉన్నాయి. ఇక అదృష్టం అనేది వరించబోతుంది. మీకున్న కష్టాలు, బాధలు, అప్పుల నుండి కూడా విముక్తి అనేది ఈ యొక్క తులారాశి వారికి లభించబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆగస్టు పదకొండవ తేదీన సోమవారం రోజున ఇలాంటి ఫోన్ కాల్ వల్ల మీ యొక్క కోరిక అనేది నెరవేరబోయే అవకాశాలు ఉన్నాయి. ముందుకు వస్తున్నాయి. ఒకరి వల్ల అవి జరగడానికి అయితే అవకాశాలు ఉంటాయి కాబట్టి, లేదా మీకు మంచి మీకు ఎక్కడి నుంచైనా డబ్బు రావట్లేదు అని బాధపడినట్లయితే కనుక మీ చేతికి ఈ సమయంలో డబ్బు అందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి శుభవార్తలు కూడా వింటారు. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం మీకు ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.